ఏపీ అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
చేస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టను. ఇక్కడ మేము గట్టిగా కాదు, మీరు ఒక కన్నెర్ర చేసే వరకే కానీ zero tolerance on law and order, there is no second thought. ఇంకా పగడ్బందీగా నిర్వహిద్దాం. పోలీసు వ్యవస్థను ఇప్పటికే ప్రక్షాళన చేస్తున్నాం. ఇంకా అక్కడక్కడ ఉంటే ఒకటి రెండు ఉంటే అవి కూడా వేరేస్తాం. ఎక్కడ చూసినా పగడ్బందీగా నేను ఒకటే మా మెంబర్స్కి ఉండే మెంబర్స్ కోరుతున్నా, మీరు లా అండ్ ఆర్డర్ మీ చేతికి తీసుకోవద్దండి. ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్కు విఘాతం కలిగించే వ్యక్తులుంటే మాత్రం వాళ్ళని ఉక్కు పాదంతో అణిచివేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది కూడా చేస్తాం. ఇవన్నీ చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి తాపత్రయం కూడా మీరు చూశారు. వేరే రాష్ట్రాలకు పోతే వాళ్ళ అభివృద్ధి చూసి ఆ అభివృద్ధి మనం మాట్లాడినప్పుడు మనం చేసుకోలేకపోతున్న బాధ ఉంది. ఈరోజు ఒక హైదరాబాద్ పోయినా, ఒక బెంగళూరు పోయినా, ఒక చెన్నైకి పోయినా, ఒక ముంబైకి పోయినా వాళ్ళు మనకంటే ముందుకు పోయారని బాధ ఉంది. అలాంటి బాధ లేకుండా ఇక్కడ ప్రజలకు కూడా న్యాయం చేసే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తూ తప్పకుండా జరుగుతుంది. దానికి మొదటి అడుగే నిన్న పెట్టుబడులు రావడం. ఫస్ట్ టైం పెట్టుబడులు వరదలు కూడా ప్రారంభమైనాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. మనం కానీ సుపరిపాలన ఇస్తే ఇంకా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి. ఏ విధంగా చేయాలో అన్నీ చేస్తున్నాయి. మళ్ళీ సంపాదించిన ప్రభుత్వం కష్టపడి పనిచేద్దాం, సంపద సృష్టిద్దాం, ఆదాయాన్ని పెందాం, ప్రతి ఒక్క రూపాయి కూడా పేదవాళ్ళ కోసం ఖర్చు పెడదాం. ఇది నిరంతరం చేసే కార్యక్రమం. మన స్టేక్ హోల్డర్స్ అంతా ప్రజలు. ఆ ప్రజల్లో కూడా పేదవాళ్ళకి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే వీలైతే నేను ఆలోచిస్తున్నా, జనవరి నుంచి పీ ఫోర్ పాలసీ తీసుకొచ్చి ఒక పదహైదు లక్షల మందో ఇరవై లక్షల మంది బీపీఎల్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ ఇరవై లక్షల మందిని ముందు ఫోకస్ చేసి వాళ్ళ పైకి తీసుకొద్దాం. ఆ తర్వాత ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థ కూడా శ్రీకారం చుట్టి నిరంతరం పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఒక పబ్లిక్ పాలసీ ద్వారా ఎన్నో పెను మార్పులు తీసుకొచ్చే అవకాశం వస్తుంది. ఈ అసెంబ్లీ ఒక పవిత్రమైన దేవాలయం. ఈ దేవాలయంలో మనం చేసే నిర్ణయాలు ప్రజల జీవితాలను మారుస్తాయి, భావితరాల భవిష్యత్తును మారుస్తాయి. ఈరోజు ఇక్కడ కూర్చొని ఆనందంగా చెప్పుకుంటున్నాం అంటే అమెరికాకు పోయే ఇండియన్స్లో ప్రపంచంలోనే అమెరికాకు పోయే వాళ్ళు ఎక్కువ మంది భారతీయులు. అందులో మూడు లక్షల ముప్పై వేల మందిలో యాభై ఆరు శాతం తెలుగు వాళ్ళంటే ఆ తెలుగు వారు పోవడానికి ఫౌండేషన్ వేసింది మనమే.
అది చూసినప్పుడు ఒక ఆనందం. నాలెడ్జ్ ఎకానమీలో అగ్ర దేశంలో మన వాళ్ళు ఈ విధంగా దూసపోతున్నారంటే మనం ఎందుకు ముందుకు పోలేమని అడుగుతున్నా. ఇక్కడ ఉండే వాళ్ళు ఎందుకు చేయలేకపోయామని అడుగుతున్నా. అమెరికాలో ఉండే వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనం క్రియేట్ చేయగలిగితే ఇక్కడ కూడా అభివృద్ధి అవుతుంది. దానికే నాంది పలుకుతాం. అందరూ సమిష్టిగా పనిచేద్దాం, ఎప్పటికప్పుడు చర్చలు చేద్దాం. మీతో కూడా నేను మాట్లాడతాను, సబ్జెక్ట్స్ అన్ని కూడా డిస్కస్ చేసుకుందాం. అందరం కలిసి మనల్ని నమ్ముకున్న ఈ ప్రజానీకానికి న్యాయం చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి డిప్యూటీ సీఎం గారిని పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, బీజేపీ నాయకుడు విష్ణుకుమార్ రాజు గారిని వాళ్ళ పార్టీని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ ఎన్డీఏ కూటమి ఒక డెడ్లీ కాంబినేషన్ కావాలి. ఇండియాలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయడానికి మనం ఒక అంకితమైన భావంతో పనిచేసి తెలుగు జాతి యొక్క ప్రతిష్టను కాపాడుతామని చెప్పి తెలియజేసుకుంటూ, దానికి ఈ వేదిక ఒక ప్లాట్ఫామ్ కావాలని చెప్పి మరొక్కసారి ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఇక్కడ మమ్మల్ని చూసే ప్రజానీకం కూడా మాకు సహకరించాలి. మేమేం మాట్లాడుతున్నాం మీరు చూసిన తర్వాత ప్రజలు కూడా ఈరోజు ఏ స్ఫూర్తి అయితే మేము పనిచేస్తున్నామో ఆ స్ఫూర్తిని మీరు అందిపుచ్చుకుని తద్వారా మీరు కూడా మీ కుటుంబాలను పైకి తీసుకొచ్చేదానికి దోహదం చేయగలిగితే మనం అనుకున్న కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారం. జై హింద్.